ఇన్ని రకాల జనాలు, వీళ్ళందరూ ఎందుకొచ్చారో అనుకున్నా చుట్టూ చూస్తూ. లాల్చీ పైజమాలు, పంచెలు, చీరలు, పంజాబీ డ్రెస్సుల్లో రకరకాల వయస్సుల వాళ్ళు. ముందు వరుసలో అప్పుడే పెళ్ళైన ఓ జంట పసుపు బట్టలతో కూర్చొనున్నారు. క్యూ కాంప్లెక్స్ నుండి మసక మసకగా కనబడుతోంది బంగారు గోపురం. వేకువజామున ఐదున్నర అవుతోంది. డిసెంబర్ నెల, మంచు కురుస్తోంది బయట. అప్పుడు నేను బెంగళూరులో ఉండేవాడిని. ముందు రోజు తిరుపతి వచ్చి ఫ్రెండ్ని కలిసి దర్శనం చేసుకుందామని కొండకొచ్చాను. ఆ ముందు వారం రాసిన సెమిస్టర్ ఎండ్ ఎగ్జామ్స్లో ఓ పేపర్ అంత గొప్పగా రాయలేదు. ఆ పేపర్లో గ్రేడ్ బెటర్గా రావాలని కోరుకోవడం నా యాత్ర ఉద్దేశం. బాగా చలిగా ఉంది కదా అన్నాడు అతను. పక్క కుర్చీలో కూర్చొని ఉన్నాడు. ఓ నలభై ఏళ్ళు ఉండొచ్చు. జనవరిలో ఇంకా ఎక్కువ అవుతుంది అంటూ షేక్ హ్యాండ్ ఇస్తూ పరిచయం చేసుకున్నాను నేను. నా పేరు వెంకటరమణ, నేను బెంగళూరు నుంచి వచ్చాను అని చెప్పి. దానికైనా మాది రామనాథపురం, తమిళనాడు, ఎల్ఎన్టీ ప్రాజెక్ట్స్లో పనిచేస్తుంటాను. నాలుగేళ్ల నుంచి రాజమండ్రి దగ్గర ఓ డైరీ ప్రాసెసింగ్ యూనిట్ కమిషనింగ్ చేస్తున్నాను అన్నాడు. నేనేమి అడగకుండానే ఇంకా వివరాలు చెప్పడం మొదలుపెట్టాడు అతను. ఇప్పుడు మా నెక్స్ట్ ప్రాజెక్ట్ గుల్బర్గా దగ్గర చాలా మారుమూల ప్రాంతాల్లో పనిచేయాల్సి ఉంటుంది. ప్రాజెక్ట్స్లో పనిచేయడం అంటే అట్లాంటి చోట్లకి ఫ్యామిలీని తీసుకెళ్ళలేము. అందుకే వాళ్ళని చెన్నైలో ఉంచి నేను తిరుగుతూ ఉంటాను. ఒంటరిగా ఉండడం వల్ల అన్ని రకాల అలవాట్లతో చెలరైపోతూ ఉంటాం. డబ్బులు బాగానే వస్తాయి. జీతం కాకుండా రోజుకి అవుట్ స్టేషన్ అలవెన్స్ అని ఓ ఐదు వేలు కూడా ఇస్తారు. రోజు మందు ముక్కలైందే నాకు బండి నడవదు. ఇలాంటి సకల గుణ సంపన్నుడికి ఇక్కడేం పని అబ్బా అని నా మనసులో నేను అనుకున్నాను. కొనసాగిస్తూ చెప్పాడు అతను. రాజమండ్రి వెళ్ళిన రెండు నెలల్లోనే చంద్రకళతో పరిచయం అయింది. వారానికి మూడు రోజులు నా భోజనం తనింట్లోనే. నేను పరిచయం అయ్యాక వేరే వాళ్ళని దగ్గరికి రానిచ్చేది కాదు. తనలాంటి వాళ్లతో పరిచయాలు నాకు కొత్త ఏమీ కాదు. కానీ తను ప్రత్యేకం. ఓ పక్క ఇట్లాంటి పనులు చేస్తూనే రెండో పక్క పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు. ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని వైజాగ్లో ఉంచి చదివిస్తూ తనే అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుండేది. ఎప్పుడైనా తన పూజల గురించి నేను ఎగతాళిగా మాట్లాడితే తను నవ్వుతూ చెప్పేది, మీరు ఉద్యోగం చేస్తూ సమయం దొరుకుతూ ఇటువంటి పనులు చేస్తున్నారు, మరి నేను నా ఉద్యోగం చేస్తూ సమయం దొరికితే పూజలు చేసుకుంటున్నాను అని. మరి ఇప్పుడు మీకు బదిలీ అయింది కదా, ఆవిడ సంగతి ఏమైంది అని అడిగాను నేను. నా పాటికి నేను, ఆవిడ పాటికి ఆవిడ అన్నాడు అతను అర్ధోక్తిగా.
అతనే మళ్ళీ చెప్పాడు, నేను బదిలీ అయ్యి వస్తుంటే చంద్రకళ చెప్పింది, నేను కూడా ఈ పని మానేస్తున్నాను, పిల్లకి చదువు అయిపోయింది, నేను దానికి తల్లిననే విషయం ఆ అమ్మాయికి తెలియదు, తను ఇంకా తను ఒక అనాథను అనుకుంటోంది. మీరే ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే తన జీవితం సెటిల్ అయిపోతుంది. నేను కోయంబత్తూరులోని మా గురువుగారి ఆశ్రమంలో చేరి నా మిగిలిన జీవితాన్ని గడిపేస్తాను అని. మరి మీరేమన్నారు అని అడిగాను ఆసక్తిగా. మన ముందు వరుసలో పెళ్లి బట్టల్లో ఉన్న ఆ అమ్మాయే చంద్రకళ కూతురు. విజయవాడలోనే స్కూల్ టీచర్గా పనిచేసే ఓ అబ్బాయిని చూసి కొండ మీద నిన్ననే పెళ్లి జరిపించాను. వాళ్ళ వివాహ జీవితం బాగుండాలని కోరుకుందామని దర్శనానికి తీసుకొచ్చాను అన్నాడు అతను. మీరేమనుకోనంటే నాదో ప్రశ్న అన్నాను నేను సందేహంగా. అడగండి అన్నాడు అతను తాపీగా వెనక్కి వాళ్తూ. మీ వ్యక్తిగత విషయాలు నాకెందుకు చెప్తున్నారు మీరు? మీకు చెప్పాలని చెప్పలేదు. ఆ స్వామి ఎదురుగా నిలబడి ఇవన్నీ చెప్పుకోవాలంటే అంత టైం ఇవ్వరు కదా, అందుకే ఇక్కడ చెప్పుకున్నాను అన్నాడు ఆయన కళ్ళు మూసుకుంటూ. ఎదురుగ్గా చూస్తే బంగారు గోపురం తెరలు తొలగిపోయి దేదీప్యమానంగా కనబడుతోంది. నాకు మరో ప్రశ్న మిగిలిపోయిందండి, మీరేమీ అనుకోకపోతే అన్నాను నేను సందేహంగా. పర్లేదు అడగండి అన్నాడు ఆయన. మీలాంటి వాళ్ళ కోరికలు కూడా తీరుస్తాడా దేవుడు అని అడిగాను నేను. క్వాలిఫికేషను మనకు ఉండక్కర్లేదు, మన కోరిక ఉంటే చాలన్నాడు ఆయన.